గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం, ముఖ్యమంత్రి గారితో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు, వివిధ క్యాబినెట్ మంత్రివర్యులు అందరూ కూడా ఒక సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి వస్తున్నారు. ఆ నేపథ్యంలో ఈరోజు నేను మరియు ఎస్పీ గారు అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ చేస్తూ ఉన్నాము. హెలిప్యాడ్ ఉండవచ్చు, తర్వాత అక్కడి నుంచి మెయిన్ వెన్యూ, ముఖ్యమంత్రి గారు వెళ్ళే రూట్ అంతా కూడా మనం చూసుకోవడం జరిగింది. చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి ఉన్నటువంటి మూమెంట్ ప్లాన్, తర్వాత ట్రాఫిక్, వివిధ సూచనలు ప్రజలకి, ముఖ్యంగా అనంతపురం పట్టణం వాళ్ళకి ఏమేమి ఇవ్వాలనుకున్నాము అవన్నీ కూడా మీకు విస్తృతంగా ఇస్తాము. రేపు ఎస్పీ గారు లేదా నేను ఎస్పీ గారు ఇద్దరు కలిసి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా తెలియచేస్తాము. పట్టణంలో ఈ కార్యక్రమం చాలా స్మూత్గా జరగడానికి, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా స్మూత్గా చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు మనము జిల్లా యంత్రాంగం తరపు నుంచి చేయడం జరిగింది. పోలీస్ వారి నుంచి కూడా గౌరవ డీజీ గారు కూడా వస్తూ ఉన్నారు. వివిధ ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ కూడా డీటెయిల్ సెక్యూరిటీ ప్లాన్ మనం తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా వివిధ ప్రాంతం నుంచి వస్తున్న ప్రజలు సేఫ్గా ఇక్కడ వచ్చి కార్యక్రమాన్ని చూసుకొని సేఫ్గా వాళ్ళు రిటర్న్ అవ్వాలి. ప్రజలకి ఎంత తక్కువ ఇన్కన్వీనియన్స్ చేయగలుగుతామో అంత తక్కువ ఇన్కన్వీనియన్స్తో ఈ ప్రోగ్రాం చేయాలని అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం మొత్తం తయారుగా ఉన్నాము అని తెలియజేసుకుంటున్నాము. ఆ రోజు ఈ చుట్టుపక్కన ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా ఈ చుట్టుపక్కన ఉన్నటువంటి లేఅవుట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే పట్టణం వాళ్ళు కూడా కావచ్చు, మీ మూమెంట్ని మీరు దయచేసి ప్లాన్ చేసుకోండి. పోలీస్ వారు ఇస్తున్నటువంటి ట్రాఫిక్ మూమెంట్ని, ఆ ప్లాన్ డైవర్షన్స్ ఉంటే ఒకసారి దయచేసి గమనించండి. వీలైతే ఆ రోజు నాన్ ఎసెన్షియల్ వర్క్ని ఆపమని మేము కోరుతా ఉన్నాము. ఆ ఒక్కరోజు అయిన తర్వాత అగైన్ you can resolve. మనము కమాండ్ కంట్రోల్ రూమ్స్ కూడా ఇస్తా, నంబర్ కూడా ఇస్తాము. జిల్లా కమాండ్ కంట్రోల్ రూమ్ నంబర్ మరియు పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ కూడా. ఎవరు ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొంటే దయచేసి మాకు కాల్ చేయమని. అలాగే అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు చుట్టుపక్కన ఉన్నవి అవన్నీ కూడా యథావిధంగా పనిచేస్తాయి. అక్కడ స్టాఫ్ కూడా పెట్టడం జరిగింది, అలర్ట్గా కూడా పెట్టడం జరిగింది. అంబులెన్స్ కావచ్చు, తర్వాత ఆసుపత్రికి వెళ్ళే మరియు వచ్చే దారిలో ఎక్కడ కూడా మీకు ఇబ్బందిగా ఉండదు అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.